Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అన్ని గిఫ్ట్ ఐటమ్స్ అండి. చూడండి ఇలాగున్నాయి గిఫ్ట్స్ అన్నీ. ఒక షాప్కి వచ్చినామండి, అక్కడ తీసిన వీడియో అండి. ఎవరికైనా మన పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి అలా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటాయి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, వన్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి అంతే. ప్రైస్ కూడా త్రీ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి ఇవన్నీ. ప్రైస్ వీటి ప్రైస్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి. గృహప్రవేశానికి, బర్త్డేకి, ఏమైనా మ్యారేజ్ డేకి అలా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి. అలాగే వినాయకుడి విగ్రహము, అన్ని దేవతల ఫొటోస్, ఇలాగ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు ఇలాగ ఉన్నాయండి. ఇవి రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి, పిల్లలు ఆడుకునేవి అవి బొమ్మలు. తర్వాత ఇక్కడ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మంది పోతుంది కాబట్టి లైక్ చేయండి అండి. తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు
ఫ్రెండ్స్, ఇక్కడ కిచెన్కి సంబంధించిన సామాన్లు కూడా అన్నీ ఉన్నాయండి కింద.
ఇలా ఉన్నాయి.
ఇక్కడ నేను ఓన్లీ ఈ వీడియో ఒకటే తీస్తున్నాను. గిఫ్ట్ ఐటమ్స్ కిచెన్ సంబంధించి అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
చూడండి, ఇలా గోడకు తగిలేసుకునే వాచ్లు, తర్వాత పెయింటింగ్ ఫొటోస్, దేవతలువి అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఫ్లవర్స్ ఇలాగా. తర్వాత మనం షోకేస్గా పెట్టుకునే అలాగే గిఫ్ట్స్ గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
ఇలాగ కపుల్స్ ఉండే ఫొటోస్, కింద ఇలాగ పిల్లలు సైకిల్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఇదేమో బుల్లెట్ బండి అండి, చిన్న పిల్లలు ఆడుకునే బుల్లెట్ బండి. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. చాలా బాగుంది బండి అయితే చూడండి. ఇలా గ్రీన్ కలర్లో వచ్చేసి ఉంది బండి వచ్చేసి. ఇలా ఉందండి. త్రీ కలర్స్ ఏమో ఉన్నాయి ఇవి. ఇలా త్రీ కలర్స్ ఉన్నాయండి. బుల్లెట్ బండ్లే అవి కూడా త్రీ కలర్స్ ఏమో ఉన్నాయి ఇక్కడ.
బండి ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత చిన్నపిల్లల సైకిళ్ళు, ఫ్లవర్స్ ఇవన్నీ అండి. ఇలాగ గోడకి డెకరేట్ చేసుకునే ఫ్లవర్స్ అండి ఇవి. వీటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇవి ఏది తీసుకున్నా ఫిఫ్టీ రూపీసే అండి ఇవి. తర్వాత ఇలా కిందకు వెళ్తున్నాము. తర్వాత ఇక్కడేమో ఇలా క్రిస్మస్ తాత. వీడియో ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends.